Nalgonda జిల్లా చిట్యాల దగ్గర మరోసారి ట్రాఫిక్ కష్టాలు తీరడం లేదు. రెండు రోజులుగా ఇక్కడ వాహనాల రాకపోకలకు ఇబ్బంది కలుగుతుండగా సాయంత్రం కురిసిన వానతో మరోసారి ట్రాఫిక్ ఇబ్బందులు తప్పలేదు. వరద నీరంతా మరోసారి రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గరకు చేరింది. వరద నీరు భారీగా చేరడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడి వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. రెండు రోజులుగా రామన్నపేట, పెద్ద కాపర్తి మీదుగా ట్రాఫిక్ను మళ్లిస్తున్నారు పోలీసులు. అయినా ట్రాఫిక్ ఇబ్బందులు మాత్రం తప్పడం లేదు. రైట్, నల్గొండ జిల్లాలో మరోసారి ట్రాఫిక్ కష్టాలైతే వాహనదారులను ఇబ్బందులు పెడుతున్నాయి. పూర్తి సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ని అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్.
సునీల్, విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై అరవై ఐదవ జాతీయ రహదారిపై చిట్యాల వద్ద మరోసారి ట్రాఫిక్ జామ్ నెలకొంది. దాదాపు నాలుగు కిలోమీటర్ల మేర వాహనాలు మొత్తం నిలిచిపోయి చాలా నెమ్మదిగా ట్రాఫిక్ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఆ చిట్యాల వద్ద ఇటు ఆ ఫ్లైఓవర్ నిర్మాణ పనులతో పాటు ఇక్కడ రైల్వే అండర్ బ్రిడ్జ్ ఉంది. ఇది కొంత లోతట్టు ప్రాంతం లాగా ఉంటుంది కాబట్టి జనరల్ గా వర్షం వచ్చినప్పుడల్లా ఇక్కడ కొంత నీరు అనేది నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇటు ఫ్లైఓవర్ నిర్మాణ పనులు కొనసాగుతున్న నేపథ్యంలో నీరు ఎక్కువగా ఇక్కడ నిల్వ ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికిటు మూడు రోజుల క్రితం కురిసినటువంటి భారీ వర్షాలకు దాదాపు అక్కడంతా కూడా నిండిపోవడం, నీళ్లు కూడా ఎటు వెళ్లే పరిస్థితి లేకపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. దాదాపు నాలుగైదు కిలోమీటర్ల మీద మొత్తం ట్రాఫిక్ జామ్ నెలకొనడంతో పెద్ద మోటార్లు ఏర్పాటు చేసి అక్కడి నుంచి నీటిని తరలించే ప్రయత్నం చేయడంతో పాటు మరొక వైపు ఇటు ఆ జాతీయ రహదారి పైన వచ్చేటువంటి వాహనాలను కూడా పెద్దకాపర్తి, రామన్నపేట మీదుగా దారి మళ్లించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రోజు మరోసారి భారీ వర్షం రావడంతో మరోసారి నీళ్లు నిలిచిపోయాయి. దీంతో మనం విజువల్స్ లో కూడా చూడవచ్చు, పెద్ద సంఖ్యలో అక్కడ వాటర్ రావడంతో పాటు అక్కడ ఏదైతే ఫ్లైఓవర్ నిర్మాణ పనుల నేపథ్యంలో బురద కూడా అక్కడికి చేరుకుంటున్న నేపథ్యంలో చాలా వరకు వాహనాలంతా కూడా అక్కడ ఆగిపోతున్న పరిస్థితి ఉంది. కనీసం ఒకసారి ఆగిన తర్వాత వెంటనే స్టార్ట్ అయ్యే పరిస్థితి లేకపోవడం, మూవ్ అయ్యే పరిస్థితి కూడా లేకపోవడంతో పోలీసులు కూడా స్వయంగా అందులోకి దిగి వాళ్ళు వాహనాలు నెడుతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తా ఉంది. ఇప్పటికి మోటార్ల ద్వారా ఆ నీటిని తరలించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మరొక వైపు దారి మళ్లింపు ద్వారా కూడా కొంత ఉపశమనం కలిగించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఏది అనుకోకుండా వచ్చినటువంటి ఆ వర్షంతో మరోసారి ఇక్కడ ఇబ్బందులు అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికిటు ఆ మరో రేపు కూడా రేపు ఎల్లుండి కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందన్న వార్తల నేపథ్యంలో పోలీసులు ఇప్పటికే ఆ దారి మళ్లింపు అనేది పూర్తి స్థాయిలో చేసే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. సునీల్.
ఓకే చంద్రశేఖర్.